Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అన్నమాట, సండే వీడియో. మీకు సండే మార్నింగ్ చూపించాను కదా, జొన్న రొట్టె, పొనగంటి తాలింపు కూర, అవి ప్రిపరేషన్ చేసి మా వారికి షాప్లో ఇచ్చేసి వచ్చానన్నమాట. ఇచ్చి వచ్చేసి బట్టలు ఉతికాను అనమాట. ఈ విధంగా బట్టలన్నీ ఉతికేసాను అనమాట. మీకు చెప్పాను కదా, త్రీ డేస్కి ఒక రోజు లేకుంటే టూ డేస్కి ఒక రోజు అలా బట్టలు ఉతుకుతానని చెప్పాను కదా. ఆ విధంగా ఈరోజు సండే అనమాట. ఈరోజు ఉతికేసాను బట్టలన్నీ. ఈ విధంగా రేపు స్కూల్ ఉంది కదా సోమవారం అనే విధంగా ఈ బట్టలన్నీ ఉతికేసాను, స్కూల్ డ్రెస్సులు అవన్నీ. టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి అలా ఉతుకుతాను బట్టలు అనమాట. ఈ విధంగా ఇక్కడ అంతా ఆరేసాను అనమాట. ఇంకా బట్టలు ఉతికిన తర్వాత ఇందాక సామాన్లు చూపించాను కదా, సింకులు అవన్నీ కడిగేయాలన్నమాట. కడిగేసి వంట చేయాలన్నమాట మధ్యాహ్నానికి. మధ్యాహ్నానికి వంట చేసేసి తినేసి మనం షాప్కి వెళ్ళాలన్నమాట.
పాపా.
ఈ విధంగా అన్నానికి పెట్టాను అనమాట, కడిగి పెట్టాను అన్నము. తర్వాత పప్పు అందుకు చేసేయాలి, ఒక కూర అందుకు. ఇప్పుడు మనం ముందుగా సామాన్లన్నీ కడిగేసుకుందాం. ఈ విధంగా అన్ని సామాన్లు అన్నీ కడిగేసి ఇక్కడ ఆరేసాను అనమాట. ఇంక వంట చేయాలి. తర్వాత మీకు పెయింటింగ్ వేస్తున్నాం, పెయింటింగ్ చూపిస్తాను. మేడ పైన ఇలాంటి గ్రిల్స్ ఉన్నాయన్నమాట. వీటిని మళ్ళీ ఏమంటారు, గ్రిల్స్ అంటారా ఏమంటారు. వీటికి అంతా మనం వర్షం పడేసి ఇదంతా సిలుం పట్టిందనమాట. వీటిని గరుకు పేపర్తో రుద్దేస్తున్నాం అనమాట. సంక్రాంతికి పెయింటింగ్ వేయాలని. ఇది గరుకు పెయింట్ అనమాట. గరుకు పెయింట్ కాదు, గరుకు పేపర్. ఈ గరుకు పేపర్తో వీటిని ఇలాగ రుద్దేస్తున్నాం అనమాట. ఇలా రుద్దేస్తే మనకు రంగు అనేది వేసినప్పుడు ఇది ఊడిపోకుండా ఉంటుందనేసి ఈ విధంగా చేస్తున్నాము. ఈ విధంగా అంతా రుద్దేశామన్నమాట. ఈ గ్రిల్లు తర్వాత ఈ గ్రిల్ ఈ విధంగా అంతా రుద్దేశాము. అందుకే సండే ఎక్కువ పని ఉందని చెప్పాను కదా. ఈ విధంగా గ్రిల్ అంతా రుద్దేశాక మా పిల్లలు పెయింట్ వేస్తున్నారనమాట. రెడ్ ఆక్సైడ్ అని తీసుకొచ్చామన్నమాట. ముందు రెడ్ ఆక్సైడ్ వేయమని చెప్పారు, అందుకు రెడ్ ఆక్సైడ్ వేస్తున్నాము. పెయింట్ వేస్తున్నారు చూడండి, బాగా వేసారా నీట్గా. నేను మా అబ్బాయి సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు.
ఇది ఇక్కడ మా అమ్మాయి వేస్తుంది, ఇక్కడ థర్డ్ క్లాస్ చదువుతుంది. వీళ్ళకి సండేని ఈ పని పెట్టాను అనమాట. వీళ్ళు పెయింట్ వేస్తున్నారు, నేను గరుకు పేపర్తో రుద్దేస్తున్నాను. ఈ విధంగా గరుకు పేపర్తో రుద్దేసిన తర్వాత వాటర్ అంతా అంతా కడిగేసాను అనమాట. కడిగిన తర్వాత వీళ్ళు పెయింట్ వేస్తున్నారు. ఈ విధంగా పిల్లలకి సండే రోజు ఖాళీగా పెట్టుకోకుండా ఇలా ఏదైనా చిన్న చిన్న పనులు అనేది చెప్పేస్తే వాళ్ళే నీట్గా చేసేస్తారనమాట. అందుకే మీకు సండే మా పిల్లలు నీట్గా రంగు కొడుతున్నారా చూడండి, కామెంట్లో పెట్టండి. ఈ విధంగా పిల్లలకు చిన్న చిన్న పనులు చెప్తే వాళ్ళు కూడా తెలుసుకొని చేసేస్తారనమాట. మనం ఏం చెప్పకుంటే వాళ్ళు ఇంకా సెల్లు టీవీ అంటూ చూసేసుకుంటారు. అవి చూడకోకుండా మనం ఈ విధంగా ఏవైనా కానీ చిన్న చిన్న పనులు ఈ విధంగా మనం చెప్తే వాళ్ళకి అర్థం చేసుకుని వాళ్ళు ఇస్తారనమాట. ఇంకా సండే వచ్చిందంటే టీవీలకు సెల్లులకు అతుక్కుంటుంటారు కదా, ఆ విధంగా అతుక్కోకుండా ఈ విధంగా నేను ఇవి చిన్న పని పెట్టాను అనమాట వీళ్ళకి. నేను పిల్లలు ఈరోజు ఈ ఈ పని మొదలు పెట్టుకున్నాం, సంక్రాంతి వస్తుంది అని సండే రోజు ఈ పని పెట్టామన్నమాట. ఇది పని ఈరోజు కంప్లీట్ కాదు, మధ్యాహ్నం అవుతుంది కాబట్టి ఇంకా షాప్కి వెళ్ళాలి వంట చేసుకొని. అందుకు ఇది మళ్ళీ నెక్స్ట్ డే నేను చేసేసుకుంటాను. ఇంకా సరే అయితే ఉంటా ఫ్రెండ్స్, సరే అయితే ఉంటా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. వాళ్ళు కూడా పిల్లలకి టీవీకి అతుక్కొని ఇవ్వకుండా ఏవైనా కానీ చిన్న చిన్న పనులు, ఇప్పుడు సండే సంక్రాంతి సెలవులు వస్తున్నాయి కదా, ఆ సంక్రాంతి సెలవులకు కూడా వాళ్ళు టీవీలకు సెల్లులకు అతుక్కోకుండా ఏవైనా కానీ చిన్న చిన్న పనులు చెప్పేస్తే వాళ్ళు చేసేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Watching for the thanks. Mistake చెప్పానన్నమాట. Thanks for the watching.